మాతా కే భారత్ మాతా కే వందే వందే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
జై, జై, మాతరం, మాతరం, జై, జై. అలాగే అందరూ కూడా దయచేసి వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దుర్గా ప్రసాద్ గారికి, అలాగే నిడదవోలు పట్టణ మామూలుగా మన ఇంకా పడాల గణపతి
మనందరం ఒకటిగా, భారతీయులందరూ ఒకటిగా ఉండాలి అనే మన నినాదాన్ని పురస్కరించుకొని ప్రాణాలు ఆయుర ఆరోగ్యాలతో వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందే ప్రతి ఒక్క సాయంతో పాటు మనిషిగా మనందరం ఇచ్చే సానుభూతి కూడా.
భావం తక్కువ ఉంది కాబట్టి మన నరేంద్ర మోడీ గారు బ్రహ్మోస్ కన్నా కూడా పవర్ఫుల్ అని మీరందరూ కూడా అందరూ కూడా సపోర్ట్ పలకవలసిందిగా కోరుతున్నాం. శ్రీనివాస్ గారు, అలాగే అంబటి సత్యనారాయణ గారు, గిద్ద వెంకటేశ్వరరావు గారు ముగ్గురు కూడా మన సైనిక మాజీ సైనికులుగా మన ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సన్మానం జరుగుతుంది.
ఈ సందర్భంగానే మనం ఇక్కడ తిరంగ తిరంగా కార్యక్రమం ద్వారా అంటే మూడు రంగుల జెండాతో భారతదేశం అంతా ఐకమత్యంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతోనే మనం ఈ కార్యక్రమం అంతా చేసుకుంటున్నాము. దీనికి మన ఇచ్చేసిన మన గౌరవ మంత్రివర్యులు.
టెర్రరిజంగా కానివ్వండి, టెర్రరిజంగా కానివ్వండి, మనం చూద్దాం చేద్దామనే కాలయాపన గతంలో ఉండేది. అట్లాగే మనం ఏదైనా వాళ్ళు నక్సలిజం రూపంలో వస్తే మనం చేస్తే దాన్ని యుద్ధం రూపంలో మాట్లాడేవారు కాదు. ఇక మీదట భారత జాతి ఏదైనా సరే మాటకి మాట, చేతకి చేత, కన్నుకు కన్ను, పన్నుకు పన్ను అనేటటువంటి నినాదంతో వెళ్తుంది. దీనికోసం ఏవత్ భారతం అని కూడా ఐక్యంగా నిలబడి మన సైన్యాధికారుల వెనకాల, సైనిక పాటవాళ్ళ వెనకాల, ప్రభుత్వం వెనకాల ఉండి ప్రతి ఒక్కరూ కూడా.
దారుణ కాండలో అసువులు బాసినటువంటి భారత పౌరులు, అదేవిధంగా ఈ మధ్య జరిగినటువంటి దాడుల్లో అసువులు బాసినటువంటి మన ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి మురళీ నాయక్ అనేటువంటి అధికారికి వారికి ప్రత్యేకమైనటువంటి నివాళులు అర్పించాల్సిన బాధ్యత మన మీద ఉంది. వారికి నివాళులు అర్పిస్తూ వారి త్యాగాన్ని ఏనాడు కూడా ఈ దేశం మరిచిపోదనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేస్తూ ఇవాళ ఈ వేదిక మీద ఇద్దరు మాజీ సైనికాధికారులు కూడా రావడం జరిగింది.
ఆపుకోం. అలా ఆపుకోకుండా శాంతియుతంగా మన కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోగలుగుతున్నాం అంటే ఇలాంటి సైనికాధికారుల వల్ల మాత్రమే అది సాధ్యపడుతుందనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. అదే కాకుండా ఇవాళ ఈ తిరంగా ర్యాలీ అంటే మూవన్నెల జెండాతోటి, భారత జాతీయ పతాకంతో మనందరం చేసేటువంటి ఈ ర్యాలీ దేనికోసం అంటే, ఎవరైతే సైనికులు త్రివిధ దళాలకి చెందినటువంటి రక్షణ దళం ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి యాభై మంది కూడా ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నాం, మీ వెనక కూడా మీరు చేస్తున్నటువంటి త్యాగాలకి
వందే భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ జవాన్ భారత్ మాతా కే, భారత్ మాతా కే, వందే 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 భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. దేశం కోసం సైన్యం, సైన్యం కోసం మనం. భారత్ మాతా కే.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. పోరాటం నీకో వేడుక, ఓ సైనికా. వందే వందే భారత్ మాతా కే. తెలియదు అని నీ అడుగిటు పడలేదు, తెలుగు ధీరుడివని భక్తుడని.
బాబు ఎవరు కూడా ముందుకెళ్ళొద్దు, అందరూ కూడా వెనక్కి ఉండాలి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్.
భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. వందే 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 భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే.
వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్ కీ.
దయచేసి
భారత్ మాతా కే, భారత్ మాతా కే.
దయచేసి అందరూ కూడా అందరూ కూడా జెండాలు పైకి పట్టుకోవాలి అందరూ కూడా.
భారత్ మాతా కీ, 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 మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. ఇవాళ జాతీయ భావం పెంపొందించుకునేలాగా, దేశభక్తి మన నరనరాన్న ఉందనిపించే విధంగా ఈ తిరంగా ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా భారతదేశం తరపున, మనందరి తరపున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం మనందరం కలిసి చేశాం. మన మాజీ skill development corporation chairman Sesharao గారు, నిడదవోలు పట్టణ ప్రథమ పౌరులు శ్రీ భూపతి ఆదినారాయణ గారు, ఇంకా అందరు నాయకులు కూడా ఇందులో ఉత్సాహంగా పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా రమారమి ఒక మూడు నాలుగు కిలోమీటర్ల పొడవును కూడా అద్భుతంగా ఈ తిరంగా ర్యాలీలో పాల్గొని మన యొక్క దేశభక్తిని తెలియజేసే విధంగా చేసిన కార్యక్రమానికి మీ అందరికీ కూడా తల వంచి నమస్సుమాంజలి తెలియజేస్తూ, ఏదైనప్పటికీ కూడా ఒకే ఒక్క మాట మనం ఎల్లప్పుడూ మనసులో పెట్టుకుంటాం. అదేంటంటే భారత జాతి మీద ఎవరైనా కన్నెత్తితే వారికి తగిన గుణపాఠం చెప్పడానికి భారత జాతి యావత్తు కూడా ఏక కంఠంతో ముందుకు వెళ్తారు. ఆ రైతులు, సైనికులు మొత్తం ఎవరైతే ఉన్నారో అందరూ కూడా జై జవాన్ జై కిసాన్ అంటూ ముందుకు వెళ్లి భారతదేశాన్ని కాపాడుకోవడానికి అందరం కూడా కృషి చేస్తామనేటువంటి మాటని తెలియజెప్పే విధంగా నిడదవోలు పట్టణంలో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా మరొక్క మారు ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై జవాన్, జై జవాన్, జై జవాన్, వందే వందే వందే, జై హింద్.